అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
ఆగు. మత్తయి సువార్త.
ఒకటో అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
ఆ, ఓకే.
యేసుక్రీస్తు జన్మ విధానం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. వాక్యం నెంబర్ టూ.
రెఫరెన్స్ చెప్పలేదు. ఆ, ఓకే. ఆ.
మత్తయి సువార్త రెండో అధ్యాయము ఐదవ వచనం. ఏలయనగా యూదాదేశపు బెత్లెహేమా, నువ్వు యూదా ప్రధానములు ఎంత మాత్రం అల్పమైన
ప్ర- స్టాప్. ప్రధానములో కాదు, ప్రధానులలో. రెండో వాక్యం పోయింది. ఆ, మూడో వాక్యం చెప్పు.
మత్తయి సువార్త మూడో అధ్యాయం ఒకటి రెండు మూడు వచనములు. ఆ దినములయందు బాప్తిసమిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండగా, ప్రభువు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళము చేయబడి
చేయుడని.
చేయ
తప్పు పోయింది మూడో వాక్యం. నాలుగో వాక్యం చెప్పు.
చేయడని అన్నాడు కదా, చేయడని అన్నాడు.
చెప్పు నాలుగో వాక్యం.
మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఒకటి రెండు వచనములు.
ఆ. మాట్లాడద్దు మిగతా వాళ్ళు, అస్సలు అందించకూడదు. ఆ. చెప్పు. వదిలే నాలుగో వాక్యం. ఐదో వాక్యం చెప్పు. ఆలోచించు.
మరి కరెక్ట్గా చెప్పినప్పుడు లేదంటున్నారు అది.
లేదు లేదు, చెప్తాను నేను, నేను చెప్తాను.
అప్పుడు ఏ నాలుగవ మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఒకటి రెండు వచనములు. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనుప నలువది దినములు నలువది రాత్రులు ఉప
కొనుపో కాదు, కొనుపో కాదు, కొనుపోబడెను. ఉమ్.
నలువది దినములు నలువది రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా. ఐదవ వాక్యం మత్తయి సువార్త ఐదో అధ్యాయం ముప్పై ఐదో వచనం. భూమి తోడనవద్దు, అది ఆయన పాదపీఠము. యెరూషలేము తోడనవద్దు, అది మహారాజు గల పట్టణము. ఆరో వాక్యం మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఆరో వచనం. నువ్వు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయునప్పుడు రహస్యమందున్న నీ తండ్రి
చేయుము, ప్రార్థన చేయుము, నీ తండ్రికి ప్రార్థన చేయుము.
రహస్యమందున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును.
అప్పుడు రహస్యమందు చూచుచు నీ తండ్రి నీకు.
ప్రతిఫలం ఇచ్చును.
ఐదవ ఆరో వాక్యం క్యాన్సిల్. అంటే ఎన్ని వాక్యాలు వచ్చారా? ఫస్ట్ వాక్యమును ఫస్ట్ వాక్యమును నాలుగు నాలుగు కూడా తేడా వచ్చింది.
నాలుగు
మూడో వాక్యం కరెక్ట్గా చెప్పినట్టున్నాడు.
ఒకటి మూడు ఐదు ఒకటి మూడు ఐదు
ఆ, ఒకటి మూడు ఐదు చెప్పాడు. ఓకే, ఇప్పుడు ఎన్నో వాక్యం?
ఆరు.
ఏడో వాక్యం.
అడుగు మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో అధ్యాయం ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు వచనములు. అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు ఇయ్యబడును. అడుగు ప్రతివాడును పొందును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు రొట్టెను అడిగిన యెడల రాతనిచ్చునా? పామున వానికి
వానికి అడిగిన ఎడల వానికి రాతినిచ్చిన
రాతనిచ్చిన చేపను అడిగిన యెడల వానికి.
పోయింది. ఏడో వాక్యం పోయినట్టే. ఎనిమిదో వాక్యం చెప్పు.
మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము ఒకటి రెండు వచనములు. ఆయన కొండ మీద నుండి దిగి వచ్చి ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహు జన సమూహము ఆయనను వెంబడించెను.
ఆ కొండ మీదికి
తొమ్మిదో వాక్యం. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము ఐదో వచనము. నీ పాపములు క్షమించబడి ఉన్నావని చెప్పుట సులభమా, లేచి నడవమని చెప్పుట సులభమా? పదో వాక్యం. మత్తయి సువార్త పదో అధ్యాయము ఒకటి రెండు వచనములు. ఆయన ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మను వెళ్ళగొట్టుటకు, ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వ స్వస్థపరచుటకు ఆయన అధికారం ఇచ్చెను.
ఓకే, చెప్పలు.